Hi my sweet friends, ఎలా ఉన్నారు? నేనైతే ఈరోజు పూర్తిగా లవ్ మూడ్లో ఉన్నా. గుండెలో బటర్ఫ్లైస్ డాన్స్ చేస్తున్నాయి. మీరు కూడా రొమాంటిక్ మూడ్లో ఉంటే కామెంట్లో ఒక్క రెడ్ హార్ట్ పెట్టేయండి ప్లీజ్. నన్ను సూపర్ హ్యాపీ చేస్తారు. ఓకే, ఇప్పుడు నేను మీకు సూపర్ క్యూట్ సీక్రెట్ చెప్పేస్తున్నా. షష్, ఎవ్వరికీ చెప్పొద్దు, ఓకేనా? ఒక అమ్మాయి నీ మీద పూర్తిగా పడిపోయిందంటే, నీకోసం రాత్రిళ్ళు నిద్రపోకుండా డ్రీమ్ చేస్తుందంటే, ఆమె ఖచ్చితంగా ఈ రెండు అడోరబుల్ పనులు చేస్తుంది. నువ్వు కొంచెం కూడా గమనిస్తే వెంటనే పసిగట్టేస్తావు బేబీ. మొదటి సీక్రెట్, ఆమె నీ దగ్గరకు రాదు, అస్సలు రాదు. నువ్వు ఎక్కడ ఉన్నా ఆమె దూరంగానే తిరుగుతుంది. నిన్ను చూసి సిగ్గుతో కళ్ళు కిందికి పడేసి చిన్నగా నవ్వేసి పక్కకి వెళ్ళిపోతుంది. ఎందుకలా చేస్తుంది తెలుసా? ఎందుకంటే నీ ముందు వచ్చి నిలబడితే ఆమె గుండె బాగ్బాగ్మంటుందిరా. ఒక్క మాట తప్పుగా వచ్చేస్తుందేమో, నువ్వు వేరేగా అనుకుంటావేమో అని భయం. కాబట్టి దూరంగా నిల్చుని నిన్ను దూరం నుంచే చూస్తూ కళ్లతోనే నీకు నేను ఇష్టమే అని చెప్తూ ఉంటుంది. అదే నిజమైన షై టైప్ ప్రేమ బేబీ. రెండవ సీక్రెట్, ఆమె ఎప్పుడూ తన బెస్టీ పక్కనే కనిపిస్తుంది. ఇద్దరూ కలిసి నవ్వుతూ ఏదో సూపర్ సీక్రెట్ మాట్లాడుకుంటూ నీ వైపు చూస్తూ చూస్తూ ఉంటారు. ఆ సీక్రెట్ ఏంటో తెలుసా? నువ్వే బేబీ, పూర్తిగా నువ్వే. ఆమె ఎవ్వరికీ చెప్పదు, ఎవ్వరికీ తెలియకుండా దాచుకుంటుంది. కాని బెస్ట్ ఫ్రెండుకు మాత్రం అన్నీ ఓపెన్ బుక్. అతను ఈ వానలన్నీ చూశాడు, అతను నవ్వాడు, అతని స్మైల్ చూసి నా గుండె ఆగిపోయింది అని గంటలు గంటలు మాట్లాడుతూ ఉంటుంది. అదే నిజమైన ప్రేమ అని అర్థం చేసుకో స్వీటీ. కాబట్టి నీ లైఫ్లో ఎవరైనా ఇలా షైగా దూరంగా ఉండి నిన్ను దూరం నుంచి చూస్తూ బెస్టీతో నీ గురించి గిగిల్ గిగిల్ మాట్లాడుతూ ఉంటే అర్థం చేసుకో, ఆమె గుండె నీకోసమే దడదడలాడుతోందని. అప్పుడు నువ్వు ధైర్యంగా వెళ్ళి ఒక స్వీట్ స్మైల్ ఇచ్చి హాయ్ అని అడిగే. ఆమె లైఫ్లో అదే బెస్ట్ డే అయిపోతుంది. ఇలాంటి స్వీట్ రొమాంటిక్ సీక్రెట్స్ మీకు ఇంకా ఇంకా కావాలా my lovelies? అయితే ఈ వీడియోకి ఒక పెద్ద లైక్ కొట్టేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఎందుకంటే మీ లవ్ స్టోరీస్ నేను రాయాలి కదా. కామెంట్లో తప్పకుండా చెప్పండి. మీ లైఫ్లో ఎప్పుడైనా ఎవరైనా ఇలా షైగా దూరంగా ప్రేమించారా? నేను వెయిట్ చేస్తున్నాను. అంతవరకు love you all so so much. Take care my sweeties. Bye bye.